మీద మాట్లాడదాం. మధ్య శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మీరేమంటారు? కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా మీరు చెప్పేటువంటి స్టేట్మెంట్ ఏంది? ఉపేంద్ర గారి మాటలు విన్నాం, బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి.
ఒక బీఆర్ అక్కడ ఉన్నటువంటి ఫోర్ సైడ్స్ టీవీ ప్రజానికానికి, అవినాష్ గారికి, శేష్ గారికి, అదేవిధంగా ఉపేంద్ర గారికి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
ఇప్పుడు ఒకటి మీరు గమనించాలి అవినాష్ గారు, ఇక్కడ కేటీఆర్ గారు రెండు వేల ఇరవై రెండు నవంబర్ లో టోల్ ఆపరేటర్ ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో దానికి వాళ్ళు ఒకటి ఒక company I R B infrastructure developers limited అని వాళ్ళకి ముప్పై సంవత్సరాల పాటు లీజుకి ఇచ్చారండి. యాక్చువల్గా ఒక ముప్పై సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వాల్సిన అంత తొందరపాటు చర్య అయింది. అది జనరల్ గా పబ్లిక్ లో పిలవకుండా సీక్రెట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఎలా అది కూడా ఎలక్షన్ ఇంకా వన్ ఇయర్ అయితే వస్తాయనగా దాదాపు ఏడు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయలకు వాళ్ళకి టెండర్స్ ఇయ్యారు. అంటే అడ్డికి పావు షేరు చొప్పున వాళ్ళకి టెండర్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒకటి ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని కూడా అనుకోవచ్చు. వాళ్ళు ఏం చేశారు, తీసుకున్న తర్వాత సింగపూర్ ఒక పెద్ద సంస్థకి దాంట్లో మేజర్ వాటాను అమ్ముకున్నారు వాళ్ళు. మరి దీన్ని ఇంటెన్షన్ చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి ఫోర్ సైడ్స్ టీవీ ప్రజానికం కూడా. సో ఎవరెవరు జరిగింది ఇక్కడ ట్రాన్స్ఫర్, వాళ్లకు టోల్ వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకి ఇచ్చారో ఆ కంపెనీ ఏం చేసింది, కావాలని ఐఆర్బి కంపెనీ అక్కడ మేజర్ వాటాను సింగపూర్ వాళ్ళకి ఇచ్చింది. ఎట్లా ఇచ్చిందండి మరి అది? అంటే దీంట్లో ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందా లేదా అని కూడా చాలా స్పష్టంగా అనుమానాలు ఉన్నాయి. దీనికి అందరికి అనుమానం ఉన్నాయి, ఆ రోజు కూడా అనుమానం వచ్చింది. దీని మరి హరీష్ రావు గారు గురిగింద సామెతలాగా మళ్ళీ దొంగే దొంగ అన్నట్టుగా మరి అసెంబ్లీలో ఏ దీని మీద కమిటీ వేయండి, కమిషన్ వేయండి, మాట్లాడితే కమిటీలు వేయండి, కమిషన్లు వేయండి, ఏం వాళ్ళు తీసుకుందే కమిషన్లు, మళ్ళీ వీళ్ళకి కమిషన్లు కావాలి, కమిటీలు కావాలి. అందుకనే రేవంత్ రెడ్డి గారు నిన్న బాధ్యతగా ప్రభుత్వం భద్రంగా అవుతుందని చెప్పేసి దాని మీద ఒక కమిటీని, సిట్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది దానికి. సో అవన్నీ విధి విధానాలు ఏదైతే ఉందో అది ఎంక్వైరీ చేస్తే దాని యొక్క రూపురేఖలన్నీ కూడా బయటపడతాయి. మళ్ళీ అంటే కేటీఆర్ గారు ఏమంటారు, రద్దు చేయండి టెండర్లు అంటారు. ఆయన మరి అంత మంత్రి చేసిండు, ఒక అగ్రిమెంట్ జరిగిన తర్వాత వితౌట్ ఎంక్వైరీ డైరెక్టర్ రద్దు చేయడం అక్కడ ఉంటుందా? ఒక అగ్రిమెంట్ కదా అది. ఆ అగ్రిమెంట్ లో ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. ఆ నిజానిజాలు పరిశీలించిన తర్వాత అక్కడ అవినీతి జరిగినప్పుడు ఖచ్చితంగా లీగల్ గా కానీ మోరల్ కానీ ఎగనెస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ కమిటీ ఏదైతుందో ఆ కమిషన్ సిఫార్సుల మేరకు ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. మరి ఎందుకు అంత తొందరగా అమ్ముకోవడం అంటే, మనం సంతలలో చూస్తాం, గొడ్లను కూడా తీసుకొచ్చినప్పుడు, నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి అక్కడ అమ్మేటప్పుడు ఏంటంటే పాలు ఎక్కువ రావడానికి వాళ్ళు ఇంజక్షన్ వేసి తీసుకొస్తారని విన్నాను నేను. సో ఇక్కడ అడ్వాన్స్ గా అమ్ముకున్నారు ఇక్కడ. మరి మీరు అవినాష్ అవినాష్ గారు మీరు గమనించినైతే లిక్కర్ టెండర్ లిక్కర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ముందు ముందే వేసేసిండు కేసీఆర్. అంటే అవన్నీ ముందే దోసుకొని వాళ్ళు వెళ్ళిపోయారంటే మళ్ళీ అధికారం రావు అని మరి ఇతర దేశాలకు ఉడాయించాలనుకున్నారో వాళ్ళ ఆలోచన ఏందో మరి ప్రజానీకం అర్థం చేసుకోవాలి. అంత అడ్వాన్స్ గా అమ్ముకోవాల్సిన అవసరం ఏంది? ముప్పై సంవత్సరాల కంటే చూడండి ఎంత తక్కువ అమ్మారో. మన టోల్ గేట్లు ఎంత పెరిగినా చూడండి. ఒకప్పుడు టోల్ గేట్ రూపాయి అయింది ఔటర్ రింగ్ రోడ్డు మీద, ఇవాళ రెండు రూపాయలు దాటిపోయింది. అంటే ఎంత డబ్బులు డబల్ డబల్ అవుతున్నాయి. మరి రేపు ఎంత పెరుగుద్దో కూడా మనకి తెలియదు. వాళ్ళకి అడ్డీకి పావుషేరు చొప్పున వాళ్ళ తండ్రి కొడుకుల ఫ్యామిలీ మొత్తం, కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం అమ్ముకుని అవతల పడ్డది. మరి దాంట్లో ఎంత గోల్మాల్ జరిగింది, ఎంత అవినీతి జరిగిందో దాని మీద ఖచ్చితంగా కూడా ఎంక్వైరీ జరుగుతుంది. కాబట్టి ఆ ఎంక్వైరీ జరిగినప్పుడు కామెంట్ చేయకూడదు. ఖచ్చితంగా దాంట్లో విధి విధానాలను బయటపడితే దొంగలు ఎవరున్నా దోషులు ఎవరున్నా మేము ఎట్టి పరిస్థితులు వదలమని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను నేను.
రైట్ రైట్ శ్రీనివాస్ రెడ్డి గారు. అలాగే ప్రొఫెసర్.